రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆలోచనను విరమించుకుని ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ మార్కాపురం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియార స్తంభం వద్ద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సోషల్ మీడియా అధ్యక్షులు దొడ్డ అంజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అన్న రాంబాబు మాట్లాడుతూ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వెంటనే రద్దు చేయాలి. వైద్య విద్య ప్రైవేటు చేతుల్లోకి వెళ్తే పేదలు, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే పశ్చిమ ప్రకాశం ప్రజలు పార్టీ భేదాలకు అతీతంగా ఈ ఉద్యమాలకు మద్దతు ఇవ్వాలని కోరారు. ప్రజల మద్దతుతోనే కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్పారు. రాష్ట్ర సోషల్ మీడియా అధ్యక్షులు దొడ్డ అంజిరెడ్డి మాట్లాడుతూ సోషల్ మీడియా ప్రతినిధులు కేసులకు భయపడాల్సిన అవసరం లేదు, వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది, వచ్చేది మన ప్రభుత్వమే అని ధైర్యం కల్పించారు. వైఎస్ జగన్ ప్రారంభించి నిర్మించ తలపెట్టిన మెడికల్ కళాశాలల ప్రభుత్వ పరిపాలనలో కొనసాగాలని లక్ష్యంతో కోటి సంతకాల ఉద్యమాన్ని పార్టీ చేపట్టిందని తెలిపారు.